BRR local news కి స్వాగతం. ఫిర్యాదుదారుడు మునగ వెంకట మురళీకృష్ణ మోహన్ వృత్తిరీత్యా బిల్డర్. 2010 సంవత్సరంలో ఆయన సాయి ఎంక్లేవ్ పేరుతో 15 ప్లాట్లతో కూడిన అపార్ట్మెంట్ నిర్మించారు. అందులో 14 ప్లాట్లు అమ్మబడి ప్లాట్ నెంబర్ 503 ఆయన ఆధీనంలో ఉన్నది. 2020 సంవత్సరం డిసెంబర్ నెలలో A1 Nidigunta అరుణ ఆయనను సంప్రదించి తన తండ్రి నిడిగుంట నరసింహులతో కలిసి నివసించుటకు ప్లాట్ నెంబర్ 503ను నెలకు 7,500 రూపాయలు అద్దెకు తీసుకుని ఆమె ఆ ఒప్పందం చేసుకుంది. అనంతరం ఆ ప్లాట్ను కొనుగోలు చేయాలని 12/10/2022 నాడు ఆమె తండ్రి పేరు మీద 28 లక్షల రూపాయలు కాను 3 లక్షల రూపాయలు అడ్వాన్స్గా చెల్లించి మిగిలిన 25 లక్షల రూపాయల మొత్తాన్ని 11/2/2023 లోపు చెల్లించే విధంగా మునగ వెంకట మురళీకృష్ణ మోహన్తో ఒప్పందం కుదుర్చుకున్నది. కానీ ఆమె మిగిలిన మొత్తాన్ని కూడా చెల్లించకుండా, అద్దె కూడా ఇవ్వకుండా మునగ వెంకట మురళీకృష్ణ మోహన్ను ఇబ్బంది పెడుతుండగా అతను Kovur principal junior civil judge కోర్టులో కేసు వేశాడు. అనంతరం అరుణ మరియు ఆమె అనుచరులు పల్లం వేణు, అంకం రాజా, ఎలీష్ కొంతమందితో కలిసి ఆ ఫ్లాట్ను తన పేరు మీద రిజిస్టర్ చేయమని ఫిర్యాదుదారుణ్ణి పదే పదే బెదిరించారు. ఆ క్రమంలోనే 2024 నవంబర్ నెలలో ఒకరోజు మధ్యాహ్నం 3 గంటల సమయంలో ఫిర్యాదుదారుడు సాయి ఎంక్లేవ్ ఎదురుగా జరుగుతున్న తన సైట్లో నిర్మాణ పనులను పర్యవేక్షిస్తున్నప్పుడు నీడిగుంట అరుణ తన అనుచరులతో కలిసి అక్కడికి వెళ్లి ఫిర్యాదుదారుడు మెడపై కత్తి ఉంచి బెదిరించి ఫ్లాట్ను అరుణ పేరు మీద రిజిస్టర్ చేయమని, లేకపోతే చంపేస్తామని బెదిరించి ఆయనను కోవూరు పట్టణంలోని పెళ్లకూరు కాలనీకి తీసుకుని వెళ్లి అరుణ ప్లాట్ కొనుగోలుకు 5 లక్షల రూపాయలు చెల్లించినట్లు చూపుతూ ఒక ఒప్పందం పత్రంపై సంతకం చేయించారు. ఆ సంఘటన తర్వాత అరుణ మరియు ఆమె అనుచరులు ఎప్పటికప్పుడు ప్లాట్ను ఆమె పేరు మీద రిజిస్టర్ చేయమని వేధిస్తూ ఈ విషయాన్ని ఎవరికైనా చెబితే చంపిస్తామని బెదిరిస్తున్నట్లుగా ఫిర్యాదు రిపోర్టు. ఈ కేసు దర్యాప్తును Nellore superintendent of police G Krishnakanth IPS గారు ప్రతిష్టాత్మకంగా తీసుకుని Nellore additional SP admin Shrimati Soujanya గారి నేతృత్వంలో Nellore rural DSP Shri G Srinivasulu గారి ఆధ్వర్యంలో కోవూరు ఇన్స్పెక్టర్ ఎస్ఐలు ప్రత్యేక టీంలను ఏర్పాటు చేసి ఈ కేసులోని ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగింది. ఈ కేసు దర్యాప్తులో ప్రతిభ కనపర్చి సత్వరంగా ముద్దాయిలను అరెస్ట్ చేసిన Kovur circle inspector V Sudhakar Reddy, Kovur SI Y Ranganath Goud మరియు కోవూరు పోలీస్ స్టేషన్ సిబ్బందిని అభినందించారు.
నా ధన్యవాదాలు. ఈరోజు మనం జరిగిన సంఘటన అంతా కూడా అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు కనీసం గత వారం రోజుల నుంచి మీడియా మిత్రులందరూ కూడా ప్రజలకి తెలిసే విధంగా ఈడ ఒక వ్యక్తి మహిళ చేస్తున్నటువంటి ఒక రౌడీయిజాలు, గోండాయిజాలు, ఆమె ఎస్సీ కాకపోయినా ఎస్సీ అని చెప్పి కేవలం ఒక తప్పుడు సర్టిఫికేట్తో పలు మండలాల్లో సర్టిఫికేట్ తెచ్చుకొని ఆమె ఎస్సీ సర్టిఫికేట్గా మన కోవూరు మండలంలో ఎంఆర్ ఆఫీస్లో తెచ్చుకోవడం జరిగింది. కానీ ఆమె కర్ణాటక అక్కడ ఓసీ అని కూడా సర్టిఫికేట్ తెచ్చుకోవడం జరిగింది. అదేవిధంగా నేను ఒకటే తెలియజేస్తున్నాను పేపర్ మిత్రులందరికీ, ఆమె తెచ్చుకున్నటువంటి ఓసీ సర్టిఫికేటు ఈరోజు బెంగళూరు సౌత్లో ఓసీ అని చెప్పి సర్టిఫికేట్ తెచ్చుకోవడం, అక్కడ ఓసీ ఎట్లా వద్ది, ఇక్కడ నెల్లూరు జిల్లాలో ఎస్సీ ఎట్లా వద్ది? అదేవిధంగా పలు అధికారులు కూడా ఎలాంటి విచారణ లేకుండా ఎస్సీ కేసు కట్టడం ఏంది, ఎంతమంది బలైపోతున్నారు, ఆ విషయం కూడా అధికారులు ఆలోచించాలి. అదేవిధంగా ఇక్కడ జరిగే అన్యాయం కూడా మేము కలెక్టర్ గారి దృష్టికి కూడా చాలా పలుసార్లు కూడా తీసుకెళ్లాను. తీసుకెళ్లి ఈ విధంగా అక్కడ చూస్తే ఓసీ సర్టిఫికేట్ తెచ్చుకుంటుంది, కోవూరు మండలంలో ఎంఆర్ఓ ఆఫీసులో మేనేజ్ చేసి ఎస్సీ సర్టిఫికేట్ తెచ్చుకుంటుంది. ఇది ఎంత అన్యాయం అని చెప్తున్నా. ప్రతి ఒక్కరిని కూడా కులం పేరుతో దూషించాడని చెప్పి ఇలాంటి తప్పుడు కేసులు పెట్టడం అది సమంజసం కాదని చెప్తున్నా. ఈ కూటమి ప్రభుత్వంలో ఒకటే చెప్పుండారు, ఎలాంటి అన్యాయాలు జరగకూడదు, అక్రమాలు జరగకూడదు, ఎలాంటి అవినీతులు జరగకూడదు, ఈ ప్రభుత్వంలో ఏది ఏమనుకున్నా అందరూ ప్రశాంతంగా ఉండాలని చెప్పి మన గౌరవనీయులైన సీఎం గారు కూడా చెప్పడం జరిగింది. ఈ రోజు ఒకటే నేనేది, ఆమె చేస్తున్నటువంటి అక్రమాలు, ఆమె చేస్తున్నటువంటి దౌర్జన్యాలు అందరి మీద కూడా చాలా కుటుంబాల్లో కూడా చేయడం జరిగింది. అంతేకాకుండా ఆమె దగ్గర ఉన్నటువంటి రౌడీ మొక్కల చేత పోలీసు డ్రెస్సులు వేపించి బైపాసుల్లో ఈ విధంగా కార్లు పెట్టి చాలా మంది కాడ కూడా దౌర్జన్యంగా డబ్బులు దండటం కూడా పలు విషయాల్లో కూడా అందరూ తెలిసిన విషయమే. అంతేకాకుండా ఆమె చేస్తున్నటువంటి ఒక గంజాయి స్మగ్లింగ్ అనేది ఆమె చేస్తుందనేది నేను కన్ఫామ్గా చెప్పగలను. ఆ విషయం కూడా మన ఎక్సైజ్ అధికారులు అందరికి కూడా ఇచ్చాను. అందరూ కూడా గమ్ముగా ఉన్నారు. ఎందువల్లంటే ఆమెని చూస్తే ఆమె ఎస్సీ ఎస్టీ కేసు పెట్టొద్దని, మాకు మళ్ళీ సమస్యలు వస్తాయని, ఉద్యోగాలు పోతాయని చెప్పి అధికారులు ఆ విధంగా ఉంటున్నారు. అది న్యాయం కాదు. 10 మందికి న్యాయం చేయాల్సిన అధికారులు ఇలాంటి ఆ ఒక్క విషయంలో భయపడటం ఏంది అంటున్నా. చట్టాలు ఉన్నాయి, ఆ చట్టాలు పరంగా చేయండి. చట్టం వ్యతిరేకంగా ఆమె గంజాయి వ్యాపారం చేస్తుంటే, అదేవిధంగా ఒక సాయి ఎన్క్లేవ్ అపార్ట్మెంట్ పొడుగుపాటులో, కోవూరు మండలంలో సాయి ఎన్క్లేవ్ అపార్ట్మెంట్ పొడుగుపాటులో నేను 4వ ఫ్లోర్లో ఉన్నాను, 402లో. అదేవిధంగా 5వ ఫ్లోర్లో ఉంది. ఆమె అపార్ట్మెంట్లో ఓనర్ కాదు, కేవలం 2 లక్షల రూపాయలు కట్టి అడ్వాన్స్ కట్టి ఆ ఓనర్ అని చెప్పి అదే ఓనరు మురళి మీద దౌర్జన్యం చేయటం, దొమ్మిలు చేయటం, ఆయన డబ్బులు అడిగితే ఈ విధంగా ఫాల్స్ కేసులు వేయటం, అలాంటి విషయాలు జరుగుతున్నాయి. అది న్యాయమా అని అడుగుతున్నా. అదేవిధంగా కోర్టు వారు కూడా ఈరోజు ఆమె శిక్ష పడేదానికి కొంత సమయం పట్టద్దు కాబట్టి ఈ మధ్యలో అదే కేసుల్ని మళ్ళీ రాజీ చేసుకోవటం, వాళ్ళని కాళ్ళలో బట్టి అధికారులను పట్టుకొని ఈ కేసులు రాజీ చేసుకుంటే లేకపోతే మీ మీద రౌడీజం చేస్తాము, మీ ఇళ్ల మీద దౌర్జన్యం చేస్తాము, మీ కుటుంబాన్ని అంతు చూస్తాము అని చెప్పి చాలా మందిని కూడా బెదిరించిన దాఖలాలు ఉన్నాయి. ఈ రోజు ఒకటనే అనేది గతంలో కూడా ఈమె ఇక్కడ గుంటూరులో అదే కారు గుంటూరులో ఇరుక్కుంది. ఇరుక్కుంటే అధికారులు మేనేజ్ చేసి ఆ గంజాయి కేసులో కూడా తీసుకొచ్చుకున్న దాఖలాలు కూడా ఉన్నాయి. ఈరోజు ఆమె ఈ విధంగా గోవా అంటున్నారు, లేకపోతే ఇంకా రకరకాలుగా పోవటం కూడా అన్ని సీసీ కెమెరాల్లో చూస్తే మొత్తం కూడా రికార్డు బయటకు వస్తాయి. ఆమె ఈరోజు కేవలం ఎస్సీ మహిళ కాకపోయినా ఎస్సీ మహిళ అని చెప్పి ఆమె కేవలం ఓసీ, దానికి సంబంధించిన ప్రూఫ్లతో సహా గౌరవ కోర్టులో ఎస్సీ ఎస్టీ కోర్టులో ఒరిజినల్ సీఏ కాపీ కూడా పేపర్ల వారి ముందుకు కూడా తెలియజేస్తున్నాను. నేను ఒకటే అనేది, ఆ మీద కఠిన చర్య తీసుకోవాలి. ఆమె వల్ల చాలా మంది కూడా బస్టు పట్టిపోయారు. ఆమె ఏమి రౌడీ అయితే ఆమె వరకు ఉండాలా, అంతేగాని 10 మంది మీద దౌర్జన్యం చేసే హక్కు ఆమెకేముంది అంటున్నా. చట్టాలు ఉన్నాయి, ఖచ్చితంగా అధికారులు ఉండారు, ఏం చేయాలనేది వాళ్ళు ఖచ్చితంగా నిర్ణయిస్తారు. ఈ రోజు అన్ని ఆల్ డిపార్ట్మెంట్లు కూడా ఈ రోజు బయటకు వచ్చినాయి. ఎందువల్లంటే కారణం ఏంటంటే ఒక మీడియా సోదరుల వల్లే ఈ రోజు ఆమెకి పంట పండింది. ఈ రోజు ఆమె ఆ సాయి ఎన్క్లేవ్ అపార్ట్మెంట్లో ఉంటే దానికి బినామీలైనటువంటి మునీంద్ర రేఖ ఆమె ఆస్తుల మీద కానీ ఈ విధంగా సాయి ఎన్క్లేవ్ అపార్ట్మెంట్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటున్న మునీంద్ర రేఖ వీళ్ళిద్దరూ కూడా ఆమెకి సపోర్టు, వాళ్ళని కూడా ఈ కేసుల్లో ముద్దాయిల కింద విచారణ చేసి ఇరికించాలని కూడా నేను తెలియజేస్తున్నా. ఎవరికి కూడా అన్యాయం జరగకుండా చూసి ఆమె చేసినటువంటి వాటిని ఆమె అన్యాయంగా ఈ విధంగా బ్లాక్ మనీ అంతా కూడా ప్రభుత్వం వారు స్వాధీనం చేసుకొని ఈ విధంగా ప్రజలందరికీ న్యాయం చేయాలని కోరుతున్నా. నమస్తే. నిడిగుంట అరుణ.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.